ఈ అమ్మాయి, సదరు అమ్మాయి ఈ సజ్జన్ జిందాల్ మీద డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడున ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ముంబైలో.
ముంబైలో.
ముంబై పోలీస్ స్టేషన్ లో ఇది ఎఫ్ఐఆర్ కాపీ. పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఈ పైన రాస్తుంది ఈ అమ్మాయి పూర్తి పేరు కాదంబరి నరేంద్ర కుమార్ జత్వాని, వాళ్ళ నాన్నగారి పేరు నరేంద్ర కుమార్, అందుకని అలా పూర్తి పేరు. Date of birth nineteen ninety three. ఎవరి మీద? సజ్జల్ జిందాల్. ఆయన అడ్రస్ ముంబైలో అడ్రస్ ఉంది, ఈవిడ అడ్రస్ కూడా ఫ్లాట్ నెంబర్ దగ్గర అడ్రస్ ఉంది. సో దీనిలో ఆవిడ రేప్ కేసు పెట్టారు. సజ్జల్ జిందాల్ మీద రేప్ కేసు పెట్టింది ఆవిడ. నన్ను సజ్జల్ జిందాల్ గారు జనవరి ఎప్పుడుది ఆ జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున బాంద్రా కుర్లా కాంప్లెక్స్ లో జిందాల్ ఆఫీస్ లో పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ లో సజ్జల్ జిందాల్ గారు నన్ను రేప్ చేశారు. ఇది ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై రెండున. సజ్జల్ జిందాల్ ఎవరు? దేశంలో అత్యంత ధనవంతుల్లో number three number three place. Number one Reliance Mukesh Ambani, number two Gautam Ambani, number three ఈయన. ప్రపంచంలోనే ముప్పై ఒక స్థానం ధనవంతుల పొజిషన్ లో ప్రపంచంలో ముప్పై స్థానం, దేశంలో మూడో స్థానం. అతని మీద కేసు పెట్టారు. ఏం కేసు పెట్టారు? ఇక్కడ ఎఫ్ఐఆర్ లో రాశారు లోపల. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ లో దుబాయ్ లో కలిసాము అని రకరకాల ఏదో చెప్పుకుంటూ వచ్చారు. ఆయన పరిచయం పెంచుకున్నారు, పెంచుకుని పెంచుకుని నన్ను జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున రేప్ చేశారని చెప్పేసి ఎప్పుడు పెట్టారు కేసు? డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు, అంటే ఘటన జరిగినటువంటి దాదాపు రెండేళ్ల తర్వాత కేసు పెట్టారు. దానిలో పూర్వపరాలు కూడా మనం చూస్తే నెట్ లో ఒకసారి పట్టు వచ్చేస్తే డీటెయిల్స్ అన్ని. దాంట్లో చూస్తే ఏమైందా ఏముందంటే ఫిబ్రవరి ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసు నమోదు చేయడానికి ఫిబ్రవరిలో వెళ్ళింది ఆవిడ. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడున వెళ్ళారు పోలీస్ స్టేషన్ కి. పోలీస్ స్టేషన్ కి వెళ్తే వాళ్ళు ఏదో మొత్తానికి ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై మూడు వెళ్ళారు, సెటిల్ చేసుకోమన్నారు. అందుకని కేసు బుక్ చేయలేదు. ఆ తర్వాత ఒక పది నెలల తర్వాత మళ్ళీ ముంబై బాంబే హైకోర్టుకి వెళ్ళారు. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడున బాంబే హైకోర్టుకి వెళ్ళి నాకు ఇలాగ కేసు నమోదు చేయట్లేదు పోలీసులు అంటే పోలీసు డైరెక్షన్ ఇచ్చింది. ఇప్పుడు పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున ఇస్తే పోలీస్ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చాక పోలీసులు పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున రేప్ కేసు ఐపీసీ సెక్షన్స్ మూడు మూడు సెక్షన్స్ ఉన్నాయి. ఆ section three seventy six, three fifty four, five nought three rape case book చేశారు. ఇది ఎలా ఉంచితే ఆ తర్వాత జరిగిన డెవలప్మెంట్ ఏంటంటే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు. ఎవరో కంప్లైంట్ చేసింది కుక్కల విద్యాసాగర్, కేవీఆర్ విద్యాసాగర్. ఇదిగో F I R number ninety by two thousand twenty three two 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 thousand twenty four న కేసు బుక్ అయింది. కుక్కల విద్యాసాగర్ ఈయన ఈయనేమంటాడు, నాకు ఈ అమ్మాయి ఎప్పటి నుంచో రెండు వేల తొమ్మిది నుంచి పరిచయం అట. రెండు వేల తొమ్మిది నుంచి మేము పరిచయం. తొమ్మిది తొమ్మిది అంటే ఆ అమ్మాయి పుట్టింది ఎఫ్ఐఆర్ లో రాసింది, అమ్మాయి పుట్టింది తొంభై మూడులో పుట్టానని రాసింది ఇక్కడ ఎఫ్ఐఆర్ లో. తొంభై మూడులో పుట్టాయంటే రెండు వేల తొమ్మిదిలో ఆ వయసు పదహారు ఏళ్ళు, పదిహేను పదహారు ఏళ్ళు.
అస
అంటే పదిహేను పదహారు ఏళ్ళప్పుడే ఇతను నాకు పరిచయం అంటున్నాడు. మరి కుక్కల విద్యాసాగర్ మరి వాస్తవం ఏంటో నిజమేంటో అబద్ధం అంటే పదిహేను పదహారు ఏళ్ళకే ముంబైలో ఉన్న ఆమె కుక్కల విద్యాసాగర్కి మాకు పరిచయం అంటున్నారు. సో నిజమేదో అబద్ధం మనకు తెలియదు. అప్పటి నుంచి మేము ఒక రిలేషన్షిప్ లో ఉన్నామని చెప్పి అతను అంటాడు ఈ ఎఫ్ఐఆర్ లో. ఎఫ్ఐఆర్ లో చేసి మొత్తానికి ఆమె నన్ను మోసం చేసింది, నా దగ్గర కోటి రూపాయలు తీసుకుంది అని రీసెంట్ గా నాకు జగ్గంపేటలో ఏదైతే కృష్ణా జిల్లా జగ్గంపేటలో నాకు సైట్ ఉంటే ఆ సైటుని ఫోర్జరీ డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసి అతని పేరు మీద, ఏది విద్యాసాగర్ మీద ఉన్న సైట్ని ఈ అమ్మాయి ముంబై నుంచి వచ్చి అమ్మాయి ఫోర్జరీ చేసి ఇప్పుడు ఇంకోళ్ళకి ఐదు లక్షలకు అమ్మేటానికి బేరం కుదుర్చుకుంది, అగ్రిమెంట్ రాసుకుంది అని చెప్పి ఒక డాక్యుమెంట్ బయట చూపించి చీటింగ్ కేసు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో పెట్టారు.
ఓకే
ఇది రెండు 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 వేల ఇరవై నాలుగులో. ఇది ముంబైలో ఉంటున్న ఆమె జగ్గంపేటలో ఉన్న ఇతని సైడ్ ఫోర్జరీ చేశాక ఐదు లక్షలు తీసుకుంది, అగ్రిమెంట్.
సో ముంబై వ్యవహారము, ముంబైలో జరిగినటువంటి వ్యవహారం కాస్త ఏపీకి కనెక్ట్ అయింది, ఆంధ్రప్రదేశ్కి కనెక్ట్ అయింది.
ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇటువంటి జనరల్ గా ఇప్పుడు మనం కూడా చిన్నప్పుడు చూసేవాళ్ళం, ఏది శ్రీదేవి నా భార్య అని చెప్పి కేసేస్తాడు, లేకపోతే జయప్రద నా భార్య అని కేసేస్తాడు, ఇవన్నీ మా చిన్నప్పుడు చూసేవాళ్ళం. బహుశా రామ్మోహన్ గారికి వీళ్ళందరికీ ఐడియా ఉంటుంది. సో జనరల్ గా ఈ కేసు ఏంటంటే వెంటనే పోలీసులు ఏమి రియాక్ట్ అవ్వరు. ఇప్పుడు ఈ కేసులో ఏమైంది, రెండు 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 వేల ఇరవై నాలుగు వెంటనే వెంటనే పోలీసులు రియాక్ట్ అయిపోవటము, ముంబై వెళ్ళిపోవటము, కుటుంబ సభ్యులు మొత్తాన్ని తీసుకొచ్చేయటము, మరి కోర్టులో ప్రొడ్యూస్ చేసేయటము, వాళ్ళని అరెస్ట్ రిమాండ్ పంపించడము, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వీళ్ళు బెయిల్ పిటిషన్ అప్లై చేయటం, మార్చి పన్నెండో తారీఖు బెయిల్ రావడం జరిగిపోయింది. అంటే ఎంత ఫాస్ట్ గా అయిపోయింది చూడండి.
అదే నలభై రోజులు జైల్లో పెట్టారని చెప్తున్నారు.
కేసు పెట్టిన వెంటనే అదే అన్నాను, కోర్టు రిమాండ్ విధించింది పద్నాలుగు రోజులకి.
నల
ఆ తర్వాత బెయిల్ అప్లై చేసుకున్నారు. బెయిల్ అప్లై చేసుకున్నాక బెయిల్ ఆర్గ్యుమెంట్ జరిగింది. మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చి అంటే చూడండి ఎంత ఫాస్ట్ గా జరిగిపోయింది ఈ కేసులో. సో బెయిల్ బెయిల్ వచ్చిన తర్వాత మార్చి పద్దెనిమిదో తారీఖు ఒక ట్విస్ట్ జరిగింది. ఏంటది, ముంబై పోలీసులు ముంబై కోర్టులో ఈ యొక్క ఎఫ్ఐఆర్, ఇందాక ముంబై కేసులో ఆ సజ్జల జిందాల్ గారి మీద రేప్ కేసుని క్లోజర్ కి మ్యాజిస్ట్రేట్ కోర్టులో వేశారు. ఏం వేశారు, ఈ అమ్మాయి అసలు రావట్లేదు, ఈ అమ్మాయి పెట్టింది ఫేక్ ఫేక్ కేసు, ఎందుకంటే నోటీసులు ఇచ్చినా సరే రావట్లేదు, మ్యాజిస్ట్రేట్ ముందు వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం వాంగ్మూలం ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు, మేము ఎంక్వైరీ చేసాం సజ్జల్లో వాళ్ళ ఫ్యామిలీలందరినీ, ఈ అమ్మాయి చెప్పింది అన్ని తప్పు, సో ఇది ఫాల్స్ కేసు అని చెప్పేసి కోర్టులో కేసు క్లోజర్ ఫైల్ చేశారు. ఫైల్ చేస్తే కనీసం ఈ అమ్మాయి వెళ్ళి లాయర్లు కానీ వెళ్ళి, అబ్బాయి నేను నా ఏపీలో అరెస్ట్ చేశారు కాబట్టి రాలేదు, నేను ఎవిడెన్స్ ఇప్పుడన్నా ప్రొడ్యూస్ చేస్తానని చెప్పి చెప్పలేదు, చేయలేదు, ఆ కేసు అయితే క్లోజ్ అయిపోయింది. సో ఇప్పుడు మనకు చూడవలసింది ఏంటంటే, ఇప్పుడు మనమేమో షెర్లాక్ హోమ్స్ ఏది కాదు, కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఓకే వ్యక్తిగత జీవితాలు వాళ్ళు ఏం పడతారు ఎలా పడతారు పలానా మనకి మనకు సంబంధం లేదు.
అదే పర్సనల్ పంచాయతీలు ఏమైనా ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే
కాబట్టి ఉన్నాయి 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 మనకి మనకి ఎలా సంబంధం ఏంటంటే, ఆ సజ్జల ఆ జిందాల్ సజ్జన్ జిందాల్ రేప్ కేసుకి ఈ కేసుకి లింక్ ఏమన్నా ఉందా? First point. ఎందుకంటే సజ్జల జిందాల్ కేసు క్లోజ్ చేయటానికి ఈ యొక్క కేసు పెట్టుకొని క్లోజ్ చేయండి. ఎందుకంటే ఇది ఓపెనింగ్ అది క్లోజింగ్ అన్ని ఒకటే ఒక జర్నీ కాబట్టి is there any circumstantial evidence linking up these two F I R?
అదే అదే విచారణ చేయాలి మరి, అదే అది విచారణ చేయాలి మరి.
Ibrahimpatnam F I R కి ముంబై ఎఫ్ఐఆర్ కి లింక్ ఏమైనా ఉందా?
ఇది ఇది
ఇది ఒకటి. రెండోది, ఇంకోటి, ఇబ్రహీంపట్నంలో కేసు ఫైల్ అయిన వెంటనే ఆగు మేఘాల మీద పోలీసులు ఎందుకు రియాక్ట్ అయ్యారు? వాళ్ళు రియాక్ట్ అయ్యింది ప్రొసీజర్ ప్రకారం రియాక్ట్ అయ్యారా, లేకపోతే ఎవరికి అంతు చిక్కని విధంగా ఇది ఇంత వేగంగా స్పందించి ఆవిడ చెప్తున్నట్లు నిజంగానే ఏరోప్లేన్ లో వెళ్ళి స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళి తీసుకొచ్చి ఆవిడ చెప్తున్నట్టు అన్ని చేశారా? ఇవన్నీ నిజంగా అలాగా అంత వేగంగా స్పందించేసి ఆవిడ చెప్తున్నట్టు నిన్న ఒక ఛానల్లో కూడా చెప్పారు, నాకు విద్యాసాగర్ రెండు వేల పదిహేను నుంచే, కుక్కల విద్యాసాగర్ రెండు వేల పదిహేను నుంచే పరిచయం, నాకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా పంపించారు, ఇదిగో అతను జన్మ కుండలి అని చెప్పి జాతక చక్రం కూడా లైవ్ లో చూపించింది నాకు. విద్యాసాగర్ జాతక చక్రం ఆ అమ్మాయి దగ్గర కూడా ఉంది.
అవును,
అంటే పరిచయం ఉంది, పదేళ్ల క్రితం నుంచి పరిచయం ఉందని చెప్పి ఆ మాట నుంచి అర్థమవుతుంది. కానీ మనకి అందుకని మనం ఆ జోలికి వెళ్ళొద్దు. నా మాకున్న ఒకటి ఏంటంటే ఇందాక చెప్పిన ఎఫ్ఐఆర్ ఒకటి, రెండోది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారా, అధికార దుర్వినియోగం చేశారా, ఇలాగ నూడు ఫోటోలు ఏమైనా తీశారా, ఇటువంటి పాయింట్ కావాలి.
అదే పాయింట్, అదే అది తేలాల్సి.
ఇది ఇది తేలాలి.
ఓకే.
ఇది తేలాలి అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకంటే.